ఎవరది? దిగ దిగమంటుంటే
అబ్బా, అట్టాల్సమైందయ్యా. కబుక్కుని దూకేసరికి కూసాలని కదిలిపోయినాయి.
వాసలతో కట్టిస్తానుండా, కోసాలు కదిలి అంటే కోసాలు.
మేకలు కాసే గౌరీ, ఎంత ధైర్యమే నీకు! ఇక్కడ పెద్దరాయుడు పెళ్ళాన్ని చిన్నరాయుడు ఎదురుగా ఉండగా చింతకాయలు దొంగతనం చేస్తావా?
ఇదిగో ముసలి, దొంగ దొంగ అన్నావంటే చింతకాయలు పెట్టుకోవటగలనా? ఏదో చిన్నరాయుడు చింతకాయ చాలా బాగుంటది, చారు పెడితే రుచిగా ఉంటుందంటే నిజమో కాదో తేల్చుకుందామని నాలుగే నాలుగు కాయలు కోసుకున్నాను.
నాలుగు కిలోలు కోసుకుని నాలుగు కాయలంటదేంటమ్మా?
నాలుగు కిలోలని నాకు చెబుతావేరా, ఎళ్ళి దాన్ని జడ పట్టుకోక.
ఇదిగో దగ్గర రామాక.
వస్తే ఏం చేస్తా?
ఏమి చేయను, చింతకాయ నోట్లో పెడతా. చింత చెట్టు పెంచగానే సరికాదు, ఆడపిల్ల ఎక్కడానికి ఈలుగా ఓ నిచ్చెన వేయడం కూడా తెలీదు. పెద్ద చింతకాయ చింతకాయ వెంట పడ్డాడు.
ఏయ్.
అమ్మో.